ఓం శ్రీ శివశక్తి నవదుర్గ జ్యోతిషాలయం. నాగసాధు అఘోరల ద్వారా వాక్సిద్ధి మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి jyothishyam ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతున్న కోయ పూజారి సహదేవరాజు ఎస్ అర్జునరాజు మరియు దుర్గా పూజారి. వీరు మీ ఫోటో, హస్తరేఖలు, పేరును బట్టి అద్భుతమైన jyothishyam చెప్పగలరు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కడం, దాటడం మరియు నరఘోష, నాగదోషం వల్ల అనారోగ్యం పాలవడం, భార్యాభర్తల మధ్య కలహాలు ఏర్పడడం, వివాహాలు ఆగిపోవడం, సంతానం లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితాల్లో జరుగుతూ ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ చేయండి. కోయ దేవతల పూజల ద్వారా మీ సమస్యను పరిష్కరించుకోండి. మా అడ్రస్ గురుకృప కాలేజ్ పక్కన కంచారి బజార్, పాత బస్తీ బస్టాండ్ దగ్గర, సిద్దిపేట. సంప్రదించాల్సిన phone number six two eight one nine zero eight three double two మరియు six three zero double three nine double eight five six.